హాయ్ ఫ్రెండ్స్, రేపు జరగబోయే DSC అభ్యర్థుల ధర్నా అయితే విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క నిరుద్యోగికి ఈ వీడియో చేరేలా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడం మంచిది, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్క నిరుద్యోగికి కంపల్సరీ ఈ వీడియో అయితే చేరాలి. రేపు చేసే ధర్నాతో మన DSC అభ్యర్థులకు ప్రతి ఒక్క విద్యార్థికి చేరాలి. మనం చేసే రేపు ధర్నా విజయవంతం కావాలి. ఖచ్చితంగా DSC అభ్యర్థులు చేస్తున్నటువంటి ఈ ధర్నా వల్ల ప్రభుత్వం దిగొచ్చి మనకైతే ఏదో ఒకటి నిర్ణయం అయితే చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియోలో పూర్తిగా దాని గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఉప ముఖ్యమంత్రి గారికి అయితే ఖమ్మం జిల్లా వాసులు అయితే ఎవరైతే ఉన్నారో సెంట్రల్ లైబ్రరీ నిరుద్యోగ అభ్యర్థులు ఉప ముఖ్యమంత్రికి ఒక లేఖ అయితే రాయడం అయితే జరిగిందనమాట. రేపు టెట్ ఫలితాలు 12న వెలువడినాయి కదా, ఒక్కటే నెలనే మనకి టైం అయితే వచ్చేసింది. కాబట్టి మాకు 3 నెలల సమయం కావాలని చెప్పి ఖమ్మం జిల్లా వాసులైతే ఈ ప్రతి జిల్లా నుంచి అయితే సమయం అయితే కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. ఎందుకంటే రేపు ధర్నా అయితే ఖచ్చితంగా ఉంటుంది. విద్యాశాఖను అయితే ముట్టడి చేయాల్సిందే. దానివల్లనే మనకి ఏదైనా ఉపయోగం అయితే జరగడం జరుగుతుందని అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారికి ఖమ్మం జిల్లా అయినటువంటి వాసులు, సెంట్రల్ లైబ్రరీ విద్యార్థులు ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆయనకి ఆ లేఖ అయితే ఇవ్వడం జరిగిందనమాట. హలో DSC అభ్యర్థి, హలో DSC అభ్యర్థి చలో విద్యాశాఖ ముట్టడి. వరుస పోటీ పరీక్షల నేపథ్యంలో ప్రిపరేషన్కు తగిన సమయం ఇవ్వకుండా అభ్యర్థుల మానసిక ఒత్తిడికి కారణమవుతున్న విద్యాశాఖ ప్రభుత్వ వైఖరికి నిరసనగా మరియు 3 నెలల సమయం ఇవ్వాలని కోరుతూ 50,000 DSC అభ్యర్థులతో విద్యాశాఖ ముట్టడి. 50,000 మంది కాదు, 1,00,000 మంది అయినా సరే రేపు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ వచ్చేలా అయితే చూడండి. మన ధర్నాను అయితే విజయవంతం చేస్తేనే ఏందనేది తెలుస్తుంది. కాబట్టి ఎక్కువ మటుకు కొంతమంది అయితే వద్దనుకుంటున్నారు, కొంతమంది అయితే కావాలనుకుంటున్నారు. ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ధర్నాని విజయవంతం చేయాలంటే 8వ తారీఖు రేపు సోమవారం అంట విద్యాశాఖ కార్యాలయం లక్డీ కపూల్ హైదరాబాద్ ఇక్కడైతే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ధర్నాకి వచ్చి ఈ ధర్నాని విజయవంతం చేస్తేనే ఏదైనా అయితే పరిష్కారం అయితే జరుగుతుంది. ఇంకా మన DSC అభ్యర్థుల డిమాండ్స్ ఏంటి ఏంటంటే రేపు విద్యాశాఖకైతే 8/7/2024 రోజున చలో విద్యాశాఖ ముట్టడి, వెంటనే DSC 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలి. ఇది ఫస్ట్ డిమాండ్.
5% రిజర్వేషన్ పైన క్లారిటీ, 5% రిజర్వేషన్ పైన క్లారిటీ ఇవ్వాలి. నార్మలైజేషన్ పైన క్లారిటీ ఇవ్వాలి. ముందుగానే మన DSC అభ్యర్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళు నార్మలైజేషన్ పైన క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ అయితే ఉండడం జరిగింది. DSC post phone చేయాలి, ఖచ్చితంగా DSC post phone చేయాలని చెప్పేసి ఇది ఒక డిమాండ్. పీఈటీ ఎస్ఏ వారికి న్యాయం చేయాలి, పీఈటీ ఎస్ఏ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని ఇదొక డిమాండ్ అనమాట. అన్ని ఎగ్జామ్స్ ఒకేసారి అంటే ఏ ఎగ్జామ్ రాయాలి అన్నట్టు ఇది కూడా ఒకటి అయితే రాయడం జరిగింది. కాబట్టి మన ధర్నాని విజయవంతం చేయాలంటే ఖచ్చితంగా రేపు అందరైతే ఎక్కువ మొత్తంలో వస్తే సక్సెస్ అయితే కావచ్చు. మన ధర్నా సక్సెస్ అయితేనే ప్రభుత్వం అనేది ఏదో ఒక నిర్ణయానికైతే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించగలరు. రేపైతే ఖచ్చితంగా హైదరాబాద్కి వచ్చి లకడికాపులో ఉన్నటువంటి విద్యాశాఖ ముట్టడికైతే అందరూ హాజరు కావాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు కానీ షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ప్రతి విద్యార్థికి అయితే ఈ వీడియో అయితే తెలియజేయండి. విద్యా వాలంటీర్లను నియమించుకొని DSC exam అక్టోబర్లో నియమించి వచ్చే సంవత్సరం వరకు పోస్టింగ్ ఇచ్చి DSC వారిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ 25,000 పోస్టులతో మెగా DSC నిర్వహించాలని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనించగలరు. రేపైతే 8 తారీఖు, రేపు ప్రతి ఒక్కరు హైదరాబాద్కి అయితే వచ్చి మన ధర్నాని అయితే విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని అందరికీ అందేలా షేర్ చేయండి. Thank you.